S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని ఫుట్బాల్ గ్రౌండ్లో సీఎం కప్ పోటీలు ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు విచ్చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి యువత శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలంటే ఇట్లాంటి పోటీలు అవసరమని, వారిలోని స్ఫూర్తిని నింపేందుకు యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ చేస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రాంతంలోని ప్రతి మండల స్థాయి నుంచి ఆటల పోటీలను ప్రోత్సహిస్తూ యువతలో కొత్త ఉత్సాహాన్ని నింపుతామని, అందుకు ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వెన్నెలతో పాటు తదితరులు పాల్గొన్నారు. ఇరవై ఆరవ తేదీ నుంచి ఫిబ్రవరి నాలుగో తేదీ వరకు జరిగే ఈ పోటీల్లో జంట నగరాల నుండి పన్నెండు టీంలు పోటీల్లో పాల్గొననున్నాయి అని నిర్వాహకులు రైమండ్ హార్వర్డ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జయప్రకాష్, తెలంగాణ రాష్ట్ర minority S C S T cell minority విభాగం కన్వీనర్ రైడన్ రోజ్ మైకేల్ తదితరులు సీఎం కప్పు వివరాలను వెల్లడించారు. ప్రతిరోజు పోటీలు జరుగుతాయని, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమై పోటీల్లో క్రీడాకారులు వారి ప్రతిభ కనబరుస్తారని, నాలుగో తేదీన విజేతలకు బహుమతులను అందచేయడం జరుగుతుందని పేర్కొన్నారు. యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
नहीं नहीं नहीं, क्या
जेपी साहब, एक, एक मिनट, एक फोटो लेंगे.
How many? fourteen teams?
Khan साहब, एक फोटो प्लीज, फोटो
Sports Academy, the organizers of this United first C M Cup football tournament has been organized in a good manner, and it was the first uh, tournament uh, on C M, C M's name, and we wish sports like this, many football teams or tournaments will follow up, because we have to encourage our youngsters playing football, which is known, the cantonment itself is known for football, where many footballers and also from Hyderabad, or Alim Saab, who is an international football player, all have come here to encourage. And I especially thank Mynampally Hanumanth Rao Garu to grace this occasion to inaugurate this tournament. And I also thank for every team who all are going to participate in this tournament. Thank you.
లో మొదటి సీఎం ఫుట్బాల్ కప్ మొదలైన స్టార్ట్ అయింది. మన మైనంపల్లి హనుమంతరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు చేతి మీదకి ప్రారంభమైంది ఇది. ఇది మొట్టమొదటిసారి. ఇంకోటి ఇది యునైటెడ్ యూనిటీ స్పోర్ట్స్ అకాడమీ తిరుమలగిరి వాళ్ళ ద్వారా ఆర్గనైజ్ చేయబడ్డది ఇది. ఈ ఇదే అకాడమీ కార్డినల్ కప్ అట్లా వేరే వేరే కప్లన్నీ చాలా స్పోర్ట్స్ ఇక్కడ ప్రమోట్ చేస్తుంటారు ఇప్పుడు ఈ తిరుమల గ్రౌండ్లో. ఇదే గ్రౌండ్ నుండి చాలామంది తిరుమలగిరి ఉండని, సికింద్రాబాద్ ఉండని చాలామంది ఇక్కడికి వెళ్ళి ఆడిన వాళ్ళు ఈ గ్రౌండ్ మీదకి వెళ్ళి చాలామందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్ వచ్చినాయి, వాళ్ళకు రైల్వేలు వచ్చినాయి, వేరే వేరే దాంట్లో కూడా వచ్చినాయి. కొంత చాలామంది మన దేశాన్ని కూడా రిప్రజెంట్ చేస్తున్నారు ఇక్కడ నుండి ఇదే గ్రౌండ్లోకి వెళ్ళి. అందుకే ఈ గ్రౌండ్ మన మిలిటరీ గ్రౌండ్ కాబట్టి దీన్ని కూడా మిలిటరీ వాళ్ళు కూడా వాళ్ళు మాకు ఇచ్చిన గ్రౌండ్ గురించి వీటి గురించి కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తూ, అట్లనే ఈ గ్రౌండ్ కూడా ఇప్పుడు మెయింటైన్ చేయాలి. కొంచెము ఈ కొన్ని గోడ కట్టాలి, సరిగ్గా గోడ కూడా లేదు. దాంట్లో ఏమవుతుందంటే కొంచెం జంతువులు కూడా వస్తుంటాయి ఇప్పటికి, అందుకే గ్రౌండ్ ఖరాబ్ అవుతుంది. దానికి వలన కూడా మేము మా మా తరఫున మేము అడుగు ఏంటంటే దీన్ని పర్మనెంట్గా మేము సెంట్రల్ గవర్నమెంట్గా దీన్ని పర్మనెంట్గా చేసుకుంటే పిల్లలకి, చాలామంది పిల్లలు మనం చూస్తాం, కొన్ని వందల మంది పిల్లలు రోజు ఆడుతూ ఉంటారు. కానీ దానికోసం మనకు డెవలప్మెంట్ కావాలి. ఇంకోటి స్పోర్ట్స్ అన్నప్పుడు చిన్నప్పటి నుండి పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, ప్రతి స్కూల్ ఇవ్వాలి, అండ్ అది కంపల్సరీ చేయాలి. Sports minister
United sports unity sports అకాడమీకి thanks చెప్పాలి ఫస్ట్. ఈ టోర్నమెంట్ ఫుట్బాల్ టోర్నమెంట్ స్టేట్లో ఎక్కడైతే లేవు, ఈ గ్రౌండ్లో అయితే అయితే జరుగుతున్నాయి. ఈ గ్రౌండ్లో ఈ మైకిల్ చాలా thanks చెప్పాలి వాళ్ళకి ఈ టోర్నమెంట్ చేసినందుకు. ఇంకా ఈ గ్రౌండ్ నుంచి చాలామంది ఒలింపియన్ ఇంటర్నేషనల్ వెళ్ళారు. లైక్ ఎగ్జాంపుల్ అమూల్ రాజ్ ఉన్నాడు ఇంటర్నేషనల్ కెప్టెన్, బలరామ్ ఉన్నాడు, కన్నన్ ఉన్నాడు, వీళ్ళందరూ ఇంటర్నేషనల్ ఈ గ్రౌండ్ నుంచి వెళ్తే ఇప్పుడు ఈ గ్రౌండ్కు thanks చెప్పి లేక మంచిగా డెవలప్ చేయాలా, అది ప్రభుత్వంతో ఒకటి ఇది రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చేస్తే ఇంకా బాగా పిల్లలు స్పోర్ట్స్లో యాక్టివ్ అయిపోతారు.
మీరు కూడా ఒలింపిక్స్ మీరు
మా ఇంటర్నేషనల్ సార్ అలీం ఖాన్ మా ఇంటర్నేషనల్ ప్లస్ హైదరాబాద్ డిఎస్డిఓలుగా చేసిన ఫుట్బాల్ కోచ్ స్టేట్. మాకు ఫుట్బాల్తోనే వచ్చినాయి, గొల్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అనుకో, దేశం మొత్తం తిరిగినాం. సో పిల్లలు బయట రావాలని.
Tirumalagiri football ground, we had the opening match between uh, uh, the, today we had the Chief Minister's uh, Cup opening, and it was been done by Mister Uh, Hanumant Rao Garu. And uh, the today's first match was played between uh, Reach Football Club and uh, Friends United Club. It was a great opening to have such wonderful people to come here and to see this football ground lighten up with so many people here after almost one year.
Today we have in our, we, we had in our midst Mister Uh, uh, Hanumanth Rao Garu, Doctor G. Vanella, uh, Jay Prakash Garu. Then we had Mister Royden Roach, we have Alim, uh, Alim Khan, we had Mister Victor Amal Raj, and many more people who had played for uh, India. There were so many people who had come here to grace this occasion. Today's results between uh, Friends United and uh, Reeds, uh, it ended in a zero zero draw, and in the penalties, uh, Friends United uh, uh, scored four and uh, Reed scored two. So Friends United won uh, the match, and this was the first match for today. We would be having these matches from tomorrow, continuing till the till February fourth, and February fourth we'll be having the finals of the Chief Minister's Cup. Thank you.
How many teams are participating
There are twelve teams which will be par- which are participating from uh, the whole of Twin Cities.
from which area? May I know names, please?
Uh, the teams which are participating is Hyderabad Sporting, Globe, Abbas Union, Shastri Soccer Club, uh, Walwal Nagar, Friends United, uh, Falaknuma, C C O B, uh, Hyderabad Sporting, Bolarum Sporting, uh, Brawlers Football Club, and Reeds. These are twelve teams.
Final మ్యాచ్కి chief guest ఎవరు వస్తున్నారు? Is there anybody chief guest coming?
Uh, Mister O sir,
ఎవరన్నా మినిస్టర్
Minister, Minister, Mantri Garu.
మంత్రి గారు.
Not yet decided.
తొందరగా తొందరగా చెప్తాం మీకు ఎవరు.